నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మండల అధ్యక్షులు బకారం రవి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రేకులపల్లి భూపతిరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉంటూ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న నాయకుడని పేర్కొన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే ప్రజానాయకుడిగా ఆయన సేవలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలు.
కొద్ది వెనక జరుగు మీరు. నరేంద్ర వెనక జరుగు, జరుగు వెనక జరుగు, కొద్ది వెనక జరుగుండ్రి.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు rural M L A doctor Bhupathi sir గారి జన్మదిన సందర్భంగా మరి మండల కేంద్రంలో మరి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆయనకు ఒకసారి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి డాక్టర్ భూపతి రెడ్డి గారు గత రెండు సంవత్సరాల నుంచి మన నియోజకవర్గంలో కాకుండా మన మండలంలో, మన నియోజకవర్గంలో చాలా ముఖ్యమంత్రి దగ్గర ఎంతో దగ్గరుండి నిధులు తీసుకురావడం జరిగింది. మరి ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ చాలా అభినందనీయం. మరి ఎప్పుడు కూడా ఈ సిరికొండ మండలం అంటే ఆయనకి లేని మక్కువ. ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కావచ్చు, అందరితోని ఎప్పుడు ఎప్పుడు కూడా ఆరాధిస్తూ మరి అనేక అభివృద్ధి విషయంలో మాతో పాల్పంచుకుంటున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి వారికి ఇంకా మంచి ఉన్నతమైన పదవులు రావాలని ఆశిస్తూ ఆయుష్ ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. జై భూపతి రెడ్డి! మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు rural M L A doctor Bhupathi sir గారి జన్మదిన సందర్భంగా.